Hello guys, this is Kiran. ఈరోజు మ్యాటర్ ఏంటంటే నేను ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్ వెళ్తున్నాను అనమాట. ఎందుకు వెళ్తున్నాను కాసేపు అయిన తర్వాత చెప్తాను. ఇతను వచ్చి మా మామ అనమాట. ఇతను కూడా సివిల్ ఇంజనీరే. ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది. సివిల్ ఇంజనీర్ సివిల్ ఇంజనీర్ కలిస్తే ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు టైం చూసుకుంటే 5:20 అనమాట. మనం 4కి ఇక్కడ నుంచి బయలుదేరాలి. బట్ కానీ కుంభకర్ణుడు లాగా నిద్రపోయి మనకేం అర్థం కాలేదు. సో ఇప్పుడు మనం BMW bike మీద మనం ఎయిర్పోర్ట్కి వెళ్దాం పదండి. ఇప్పుడు చూస్తే ఈ BMW అంటే ఏందో కాదండి, జస్ట్ అది షైన్ బైకు. ఈ షైన్ అనుకుంటా ఉంటుంది వీడికే ఇది ఎక్కువ, మళ్ళీ నన్నే కామెంట్ చేస్తాను. నేను కానీ ఆడైనా మధ్యలో ఆగిపోతే అప్పుడు తెలుసా దీని ఆయలకి, అప్పుడు దాకా నా వాల్యూ ఏంటి ఇది తెలీదు. ఈ చలికి మనం పక్కన ఆపుకున్నామంటే టీ తాగేసి వెచ్చంగా టీ తాగేసి దాని తర్వాత వెళ్దామనేసి. టీ వచ్చి 10 రూపాయలు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నేనైతే ఈ 10 రూపాయలకి టీ అనేసి వర్త్ అనే చెప్పగలుగుతాను. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం BMW మీద మనం రైడ్ అనేది స్టార్ట్ చేద్దాం అనమాట. లాంగ్ డ్రైవ్ అనేది స్టార్ట్ చేసేసి దాని తర్వాత మనం చూడండి, మీకు చలి ఎంత భయంకరంగా ఉందో నేను చెప్పబడలేదు, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఈ చలికి బాడీలో ఉండేది ఏమీ అసలు అర్థం కాదు, పనికి రావన్నమాట. వణికిపోతున్నాము గడగడ గడగడ అనేసి. ఇంకా అది బైక్ షైన్ మనం అనుకున్న పనే చేసింది, చూడకుండా ఉంటే మనం నడిపించేదేమో. ఇంకా పెట్రోల్ వేసుకుందాం అనేసి వచ్చినాము. ఇక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది ఎయిర్పోర్టు. దాని తర్వాత నేను దిగి అక్కడ రెస్ట్ తీసుకుంటాను అనమాట, లేదంటే బాడీలో ఎముకలన్నీ కొత్త కొత్తలు ఆడిపోతున్నాయి అనమాట.
వావ్, కొత్త కొత్తలు ఆడుతుంది. నెక్స్ట్ వచ్చేసి.
దాని నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం పెట్రోల్ కొట్టేసుకునేసి 200 పెట్రోల్ కొట్టుకోవాలి, ఎందుకంటే దగ్గరే కాబట్టి. సో మనకు అంత అవసరం లేదు. దాని తర్వాత మనం ఇప్పుడు పేమెంట్ చేసినప్పుడు బాబు వాయిస్ వస్తుంది. బాబు వాయిస్ వినంది, బాబు సాంగ్స్ వినంది అసలు అర్థం కాదు అసలు రోజు ఏందనేసి. దాని తర్వాత మనం ఎయిర్పోర్ట్ వచ్చేసి Rajiv Gandhi International Airport అనమాట. వచ్చిన తర్వాత మనం బైక్ పార్క్ చేయడానికి పాస్ తీసుకోవాలన్నమాట. పాస్ తీసుకుంటేనే మనకు నెక్స్ట్ ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు మనకి ఆ పాస్ స్కాన్ చేసిన తర్వాతనే మనకు అలౌ చేస్తారు. ఆ 30 రూపీస్ అనమాట పార్కింగ్ పాస్ వచ్చేసి. మనం లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మీకు ఎయిర్పోర్ట్ ఎలా ఎందుకు వచ్చామంటే మా నాన్న దుబాయ్ నుంచి పార్సల్ పంపిస్తున్నాడు అనమాట నా కోసము. ఏమేమి చేస్తున్నాడు అనేసి మీకు ఇంకో వీడియోలో పూర్తిగా లాంగ్ వీడియో తీసి పెడతాను అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉందనేసి చూపిస్తాను. నేను అప్పుడు 10th క్లాస్లో ఉన్నప్పుడు అనుకున్నా నేను కూడా పైలట్ అవుదాము మంచిగా వస్తుంది. తర్వాత అంతా 10th మార్కులు వచ్చిన తర్వాత అర్థమైంది నాకు డిప్లొమానే వేస్ట్, దేనికి పైలట్ అని నా సాధ నా వల్ల కాదనేసి అప్పుడు ఫిక్స్ అయిపోయినా నేను. ఇప్పుడు పైలట్ లోపలికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ బాగుంది, ఎయిర్పోర్ట్లో ఉండే గుంటలు బాగున్నారు అనమాట. ఇది కానీ మా నాన్న చూసి నాకు వాయిస్ చేస్తాడనమాట ఫోన్ చేసేసి జస్ట్ మేము ఎంటర్టైన్ చేయడానికి ఇలా ఇలా చెప్తున్నాను. దాని తర్వాత ఇప్పుడు చూడండి మా అతను వెయిటింగ్ చేయాలన్నమాట, మా అంకుల్ ఇంకా రాలేదు కాబట్టి.
A few moments later.
ఇద్దు వచ్చేసారనమాట అంకులు. ఇతని పేరు అంకులు లక్ష్మణ్ అంకుల్ అనమాట. ఇతను చాలా మంచివాడు, ఎందుకంటే నా లగేజ్ తెచ్చిచ్చాడు కాబట్టి. సరే అంకుల్, సార్ అంకుల్ బాయ్ చెప్పేసి మన లగేజ్ తీసుకొని మనం మన రూమ్కి బ్యాక్ వచ్చేద్దాము.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
చూస్తున్నారు కదా లొకేషన్ ఎంత బాగుందో. మీకోసం వెయిట్ చేసి చాలా చాలాసేపు వెయిట్ చేసి ఇలా వస్తుందనేసి ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే మా మామ చెప్పాడు కాబట్టి. సో వెయిట్ చేసి మీకోసం వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ రూమ్కి వచ్చేసాము. మీరు ఎక్కడికో వెళ్తున్నారు, ఏ వైజాగో ఏ నెల్లూరు బీచ్ అలా వెళ్ళబడలేదు. ఇప్పుడు సన్సెట్ కోసం మీకు ముందు చూపిస్తా చూడండి సన్సెట్ ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇంతకంటే సన్సెట్ ఏడా దొరకదు నాకు తెలిసి. చూస్తున్నారు కదా ఇదంతా సన్సెట్ అనమాట. సరే మరి వెళ్ళొస్తే అయితే సీ you bye, రేపు వీడియోలో కలుద్దాం.